కరీమాబాద్లోని పవిత్ర హజ్రత్ సయ్యద్ జలాలుద్దీన్ షా జమాలాల్ బహేరా మసూక్ రబ్బానీ దర్గా ఉత్సవాలు రెండో రోజు శనివారం కొనసాగాయి. మంత్రి కొండాసురేఖ శనివారం రాత్రి దర్శించుకున్నారు. దర్గా పీఠాధిపతులు నవీన్ బాబా మంత్రికి స్వాగతం పలికారు. అనంతరం పీఠాధిపతులతో కలిసి దర్గాలోకి వెళ్లిన మంత్రి సురేఖ చాదర్ సమర్పించుకున్నారు. దర్గా సమాధి ఎదుట ప్రత్యేక ప్రార్థన చేశారు. అదే సమయంలో వరంగల్ మహానగరపాలక సంస్థ కమిషనర్ పీఠాధిపతులను కలిసి సమాధిపై పూలు ఉంచి ప్రార్థించారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ అన్ని రకాల సౌకర్యాలు కల్పించినట్లు తెలిపారు. మహానగరపాలక సంస్థ పెద్దలు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. హైదరాబాద్, మహారాష్ట్ర, నాగ్పూర్ నుంచి వచ్చిన వేలాది మంది భక్తులు దర్గా సమాధి వద్ద సామూహిక ప్రార్థనలు చేశారు. A C P Bonala Kishan, Mills Colony C I Suresh పాల్గొన్నారు.
నాలుగు వందల అరవై ఎనిమిదవ ఉర్సు దర్గా ఉత్సవాల సందర్భంగా ఇక్కడ ఒక పండగ వాతావరణం నెలకొన్నది. గత నెల రోజుల నుంచి కూడా ఈ ఉర్సు దర్గాకు సంబంధించిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తూ మరి ఇక్కడికి వచ్చేటువంటి మైనారిటీస్ కు ఎటువంటి ఇబ్బంది కూడా కాకుండా కార్పొరేషన్ నుంచి కమిషనర్ గారికి ఆదేశించి ఈసారి ప్రతి ఒక్కటి కూడా అధికారికంగా కమిషనర్ కార్యాలయం నుంచి కార్యక్రమాలు జరగాలి. ఏదైతే కాజీపేట దర్గాకు ఏ హోదా ఉందో దానికంటే పురాతనమైనది ఈ యొక్క దర్గా, దానికి ఇంకా మంచి గుర్తింపు రావాలని కోరుతూ మరి కష్టపడి ఇక్కడంతా కూడా అన్ని కార్యక్రమాలు కూడా చేయించడం జరిగింది. దానికి అధికారులు మంచి సపోర్టునిచ్చారు. ఈరోజు వచ్చినటువంటి మైనార్టీ సోదర సోదరీమణులకు మంచి సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. అంతేకాకుండా మైనార్టీ కార్పొరేషన్ నుంచి దాదాపు ఎనభై ఎనిమిది లక్షల వరకు కూడా మంజూరు అయి పనులు పెండింగ్ లో ఉన్నాయి. అవి కూడా త్వరలోనే మరి రిలీజ్ చేపించి ఆ పనులు కూడా ఈ అభివృద్ధి కోసం వినియోగించడం జరుగుతుంది. కాబట్టి రాబోయే తరాలకు ఒక మంచి మరి కన్స్ట్రక్షన్ తోటి ఈ దర్గాను ముందుకు తీసుకుపోవాలని మా యొక్క అభిలాష. మరి ఇక్కడ అందరికీ ఒక విశ్వాసము, ఇక్కడికి వచ్చి ఏది కోరుకున్నా కూడా నూటికి నూరు శాతము జరుగుతుందని. మరి ఇక్కడ ఉమీద్ బాబా, నమీద్ బాబా ఇద్దరు సోదరులు కూడా ఈ దర్గా కోసం వాళ్ళ కుటుంబం అంతా కూడా మొదటి నుంచి కష్టపడుతూ ఇక్కడ మైనార్టీస్ కాపాడుకుంటూ వాళ్లకు అండగా ఉంటూ వస్తా ఉన్నారు. వాళ్ళ నాయకత్వంలో ఈ సంవత్సరం కూడా ఈ దర్గా ఉత్సవాలు భారీగా పెద్ద ఎత్తున రేపటితో ముగియబోతున్న సందర్భంగా మైనార్టీ సోదరి సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.